వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లె ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి ఇక టాజిక్ విషయానికి వస్తే ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదన ఇంచుమించుగా నిన్న ధరలే నిన్న ధరలే అనే కాదు ఒక ఐదు ఆరు రోజుల నుంచి ఇంచుమించుకు ఇవే ధరలు అయితే వెళ్తున్నాయి ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు తాడు క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పెలికాయి సిక్స్టీ రూపీస్ టు వన్ థర్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది వన్ థర్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి టూ హండ్రెడ్ రూపీస్ టు టూ ఫిఫ్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలైతే టాప్ రేట్ పడింది టూ ఫిఫ్టీ రూపీస్ నాసిక్ ట్వంటీ కేజీ బాస్ టాప్ రేట్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి